రాజులకు రాజు, ప్రభులకు ప్రభువైన యేసునామంలో అందరికీ వందనాలు. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. ప్రార్థన యొక్క నిజమైన శక్తి మనము దేవునితో కలిగినటువంటి సంబంధం నుండే ఉద్భవిస్తుంది. దేవునితో మన సంబంధం యొక్క భాషే ప్రార్థన. దేవునితో మనం కనెక్ట్ అయ్యే సాధనం ప్రార్థన. దేవునికి ప్రార్థన చేసినప్పుడు వింటానని దేవుడు ఆయన వాక్యంలో రాయించి ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన యొక్క శక్తికి ఒక గొప్ప ఉదాహరణ యోబు జీవితం. యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు. యోబు అతని విశ్వాసం చాలా తీవ్రంగా పరీక్షించబడినప్పుడు అతను అతనికి కలిగిన బాధలలో దేవుని జవాబు కొరకు తన ఆత్మను కుమ్మరించిన వాడిగా దైవ గ్రంథంలో మనం చూడొచ్చు. యోబు ప్రార్థనకు జవాబుగా దేవుడు సుడిగాలిలో ప్రత్యక్షమై యోబు ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. అతని పూర్వస్థితి కంటే రెండంతల ఆశీర్వాదాన్ని యోబుకు దేవుడు ఇచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మీ ప్రార్థనలకు కూడా జవాబు ఇస్తాడు. నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు. ఆయన నీ ప్రార్థన వింటున్నాడు. నీకు ఏది అవసరమో దానిని తప్పక దేవుడు తన కృపా మహదైశ్వర్యముల నుండి దయచేస్తాడు. హెలెన్ రోజ్వేర్ అనేటువంటి మిషనరీ కాంగో ప్రాంతానికి దేవుని ప్రేమను పంచడానికి వెళ్ళింది. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరం వరకు కాంగో ప్రాంతంలో దేవుని ప్రేమను దేవుని ఎరుగని వారికి పంచిపెట్టింది. ఆ ప్రాంతంలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి రోజుల్లో కాంగో ప్రాంతంలో జరిగినటువంటి ఒక అద్భుత సంఘటన గూర్చి హెలెన్ ఈ విధంగా సాక్ష్యమిస్తుంది. కాంగోలో ఉన్నటువంటి మిషన్ స్టేషన్లో ఒక స్త్రీ ప్రీమెచ్యూర్ బేబీకి జన్మనిచ్చింది. దురదృష్టవశాత్తు ఆ తల్లి మరణించింది. ఆ పసికందును సజీవంగా ఉంచాలి అంటే ఇన్ఫాంట్ ఇంక్యుబేటర్ కావాలి. ఆ రోజుల్లో కాంగో ప్రాంతంలో ఆ ఇంక్యుబేటర్ లేదు.
మిషన్ స్టేషన్లో ఉన్నటువంటి దేవుని పిల్లలందరూ అనుకున్నారు, మనమే ఒక ఇంక్యుబేటర్ తయారు చేద్దాం అనుకున్నారు. ఇంక్యుబేటర్ తయారు చేయడానికి వారి దగ్గర కావాల్సిన అన్ని వస్తువులు ఉన్నాయి, కానీ ఒక హాట్ వాటర్ బాటిల్ లేదు. వారి దగ్గర ఉన్నది పాడైంది. అప్పుడు హెలెన్ ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి వారినందరినీ కూడా పోగు చేసి, చిన్నపిల్లల్ని ప్రాముఖ్యంగా పోగు చేసి దేవుడిని ఆ హాట్ వాటర్ బాటిల్ పంపించాల్సిందిగా ప్రార్థన చేయమని కోరింది. ఆ చిన్నపిల్లలందరూ, ఆ మిషన్ స్టేషన్లో ఉన్నటువంటి వారందరూ కూడా దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఆ తల్లికి ఇంకొక కూతురు ఉన్నది కాబట్టి అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలందరూ కూడా దేవునికి ఏమని చేయడం ప్రారంభించారంటే, యేసయ్య, నువ్వు ఈరోజే హాట్ వాటర్ బాటిల్ పంపించు, ఎందుకంటే రేపు గనక హాట్ వాటర్ బాటిల్ వచ్చినట్టయితే ఆ పసికందును కాపాడలేము అని వారు తీవ్రంగా దేవునిని వేడుకోవడం ప్రారంభించారు. ఆ చిన్నపిల్లలో ఒక చిన్న పాప మరి ప్రాముఖ్యంగా ఏమని ప్రార్థన చేసిందంటే, యేసయ్య, హాట్ వాటర్ బాటిల్తో పాటు ఆ చిన్న పాప సహోదరి ఆడుకోవడానికి ఒక బొమ్మని కూడా పంపించు అని ప్రార్థన చేశారు. సమయం గడుస్తూ ఉంది. సాయంకాల సమయంలో ఇంగ్లాండ్ దేశం నుంచి ఒక ప్యాకేజ్ వచ్చింది. వెంటనే హెలెన్ వెళ్ళి ఆ యొక్క ప్యాకేజ్ ఓపెన్ చేసి చూసినప్పుడు ఇంగ్లాండ్ దేశం నుండి అనేకమైనటువంటి దైవ పిల్లలు ఏం చేశారంటే బట్టలు పంపించారు. వెంటనే బట్టలు తీస్తూ ఉన్నప్పుడు కిందనే ఒక హాట్ వాటర్ బాటిల్ పంపించి వెంటనే హెలెన్ ఏం చేసిందంటే ఆ విషయాన్ని చిన్నపిల్లలందరికీ చెప్పినప్పుడు వారు దేవుణ్ణి స్తుతించారు. కానీ ఏ పాప అయితే బొమ్మ కోసం ప్రార్థన చేసిందో తను తొందర తొందరగా వచ్చి ఆ ప్యాకేజీలో లోతుగా చూడడం ప్రారంభించింది. లోతుగా చూసినప్పుడు ఆ ప్యాకేజ్లో ఆ బట్టలతో పాటు హాట్ వాటర్ బాటిల్తో పాటు ఒక బొమ్మ కూడా ఉంది. హెలెన్ ఆ యొక్క అద్భుతమైనటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని గురించి ఇలా సాక్ష్యమిస్తూ ఉంది. ఆ ప్యాకేజ్ ఐదు నెలలకి ముందు ఇంగ్లాండ్ దేశంలో వారు కాంగో ప్రాంతానికి పంపించారు. దేవుడు తన కృప మహదైశ్వర్యములో ఐదు నెలలకి ముందే మా అవసరాలకు కావలసినటువంటి హాట్ వాటర్ బాటిల్ని అంత మాత్రమే కాకుండా బొమ్మను సిద్ధం చేసి ప్యాకేజ్లో పంపించాడు. ఈ విషయాన్ని వింటున్నటువంటి ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వు కూడా ప్రార్థన చేస్తే దేవుడు తప్పక ఆలకించి ప్రార్థనకు జవాబు ఇస్తాడు.